సోదర సోదరీమణులకు నమస్కారం అండి. మా తెనాలి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంక్రాంతి ఆఫర్లు చాలా చాలా ఎగ్జైటింగ్గా చాలా బాగున్నాయి. ఆఫర్స్ మెనీ మోర్ ఆఫర్స్ పెట్టారు. అసలు అన్ని బోలెడు ఆఫర్లు, లెక్కలేని ఆఫర్లు. మీకు అన్నీ నేను ఆఫర్లన్నీ చెప్పలేను, చూపించలేను, కానీ కొన్ కొంతవరకు కొన్ని ఆఫర్లు చెప్పగలను. చూడండి, అసలు ఇది తెనాలిలో నిజంగా చాలా గొప్ప బట్టల విషయంలో, క్లాత్స్ విషయంలో సౌత్ ఇండియా వారు ఎంతో మంచి మంచి ఆఫర్లు పెట్టారు. ఇక్కడ చూసారా, ఇక్కడ చూడండి, buy one buy three combo shirts అనమాట. నియర్లీ సెవెన్ హండ్రెడ్కి ఎయిటీన్ హండ్రెడ్ త్రీ ఆఫర్స్ అనమాట. త్రీ షర్ట్స్ చాలా మన్నిక, ఒరిజినల్ అండ్ ఒరిజినల్గా ఉన్నాయి. నేనైతే తీసుకున్నాను, మీకు కూడా చూపించాలని, మీకు కూడా చెప్పాలని ఈ విశేషాలు ఈ వీడియో చేస్తున్నాను. వందలు కాదండి, వేలాది ఆఫర్లు ఉన్నాయి ఇక్కడ. వేలాది డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి షర్టింగ్స్. ఇది జెంట్స్ సెక్షన్ అనమాట. మొన్న వచ్చేసి మనము ఫస్ట్ ఫ్లోర్లో తీసాము, ఇది సెకండ్ ఫ్లోర్లో జెంట్స్ సెక్షన్ అనమాట. చూడండి ఆఫర్లు, అసలు మెనీ మోర్ డిజైన్స్ ఎలా ఉన్నాయో మీరే చూడండి లైవ్గా. ఆఫర్స్ చాలా గొప్పగా ఉన్నాయి, ఒకదాన్ని మించిన ఆఫర్ ఒకటండి. అసలు ఏది తీసుకోవాలో ఏది తీసుకోలేమో అన్నట్లుగా ఉన్నాయి, పోటీ పడుతూ ఉన్నాయి. అన్నీ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ బాగున్నాయి. ఇక్కడ మనకి ఫ్లోటింగే తెలుస్తుంది. ఎవ్రీ మినిట్ ఇట్లాగే ఉంటున్నారండి, ట్వంటీ ఫోర్ అవర్స్ పర్చేస్ చేసేవాళ్ళు. అటు కనిపించేది అయితే కనుక అటు మ్యారేజ్ సంబంధించినవి ఆ ఐటమ్స్ అవి ఉంటాయి. ఈ తలపాగాలు వివాహాలకు సంబంధించి అట్లా ఉంటాయి. అయితే మనకి సంక్రాంతి తెనాలి మొత్తం మీద చూసుకుంటే మన సంక్రాంతి ఇక్కడే కనిపిస్తుంది. ప్రతి నిమిషం, ఎవ్రీ సెకండ్, ఎవ్రీ మినిట్ ఇక్కడ ఫెస్టివల్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి మెన్స్ వేర్లో కాంబో షర్ట్స్, ఇది ఇంకొక ర్యాకు. ఇక్కడ కూడా same as buy one buy three, nearly six హండ్రెడ్కి త్రీ కాంబో షర్ట్స్ ఇచ్చారండి ఫిఫ్టీన్ హండ్రెడ్కి. చూడండి, ఎంత క్వాలిటీతో ఉన్నాయో అసలు. మన ముందు మనకి ఇక్కడ చాలా కన్సెషన్లు లభిస్తున్నాయి. ఈ ఆఫర్లు చూస్తే క్వాలిటీ వేరు మనకి తక్కువలో లభిస్తుందని, తక్కువలో కొనుక్కోవచ్చని అర్థమవుతుంది. వచ్చిన వారే మళ్ళీ మళ్ళీ వస్తున్నారండి. చూడండి, ఇక్కడ ఈ ర్యాక్లో వచ్చేసి men's wear special offer two pieces, different different complete quality wear, ఒకదాన్ని మించినవి ఒకటి అట్లా ఉన్నాయి చూడండి. ఎందుకంటే మీకు పరిచయం చేస్తుంది, నేను ఆల్రెడీ ఇక్కడ తీసుకుని ఉన్నాను కాబట్టి మీకు చెప్పలేకుండా ఉండలేకపోతున్నాను, పరిచయం చేయలేకుండా ఉండలేకపోతున్నాను, అందుకని చెప్పగలుగుతున్నాను, చెప్తున్నాను. ఇక్కడ మనకు వచ్చేసి ఈ ర్యాక్లో ఇక్కడ రిపబ్లికన్ ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్లీ ఈ ర్యాక్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. Rack ఏదైనా కానీ జెంట్స్ సెక్షన్లో అదే మన్నిక, అదే క్వాలిటీ, ఒకదాన్ని మించిన డిఫరెంట్ డిజైను మరొకటి అట్లా ఉన్నాయి. చూస్తున్నారుగా, ఇది తెనాలి సౌత్ ఇండియా షాపింగ్ మాల్, నూతన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సంక్రాంతి ఆఫర్లు ఇవి. మనకి ఇక్కడ ఈ ర్యాక్ వచ్చేసి ప్యాంట్స్ ఉన్నాయి, cotton trousers, formal trousers, buy one buy three, nearly six hundred, fifteen hundred buy three. Super super ఆఫర్లు అండి ఇవి. చూడండి, ఓన్లీ ప్లెయిన్ కాదు ఇవి, గమనిస్తున్నారుగా. చూస్తానికి ప్లెయిన్లా కనిపిస్తాయి కానీ డీప్గా గమనిస్తే కానీ తెలుస్తుంది ఎంత డిజైనింగ్ ఉందో. అట్లాగే ప్రతి ఒక్కటి అంతే.
ఏం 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 కాటన్ ఇది? ఇక్కడ మనకి జీన్స్ సెక్షన్ ఉంది. Jeans, cotton trousers, formal trousers nearly seven hundred one, buy three eighteen hundred. ఇది jeans, so different, same as. ఏ ఒక్కటి కూడా ఒకే రకంగా లేవు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అందుకనే మీకు పరిచయం చేయాలనిపించింది, మీకు చెప్పాలనిపించింది, మీకు చూపించాలనిపించింది, చూపిస్తున్నాను. Completely quality. ఈ సెక్షన్ మొత్తం కంప్లీట్గా ఆఫర్లే ఆఫర్లు. కన్స్యూమర్స్, కొనుగోలుదారులు ఊహించిన దానికన్నా భిన్నంగా అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయే విధంగా ఎన్నో ఆఫర్లు ఉన్నాయి. చూస్తున్నారుగా. ఇక్కడైతే బ్లేజర్స్ కూడా ఉన్నాయి స్పెషల్ ఆఫర్లో. Blazers only four hundred rupees. So ఇక్కడ high dress starting from buy two twelve hundred, buy two thirteen hundred, buy two six six hundred, sorry sixteen hundred. అలాగే night suits combo offer twelve hundred three pieces.
పండగే పండగ, సంక్రాంతి పండగ ముందే వచ్చేసింది. సో ఇక్కడ మనకి పార్క్స్ పార్క్స్ వారివి buy two get two free, buy one twenty percent, buy two or more get thirty percent offer flat. అలాగే ఈ పక్క వచ్చేసి మనకి మ్యారేజ్ వేర్, పెళ్ళికొడుకు సంబంధించినవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో హై లెవెల్లో ఉన్నాయి చూసారా. డ్రెస్సెస్ కానీ తలపాగాలు కానీ ఈ ర్యాక్ కంప్లీట్గా అవే. So this brand of killer.
Black ఉంది చూసావా?
అలాగే ఇక్కడ వచ్చేసి మనకి పీటర్ ఇంగ్లాండ్ ఉన్నాయి. పీటర్ ఇంగ్లాండ్ ఇది కూడా ప్రముఖ బ్రాండ్. సో ఈ ర్యాక్లో buy two get one free ఇచ్చారు. పీటర్ ఇంగ్లాండ్ వారు బై టూ గెట్ వన్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ south India shopping mall Ramraj cotton shirts కూడా ఉన్నాయి. ఇది కూడా ఒక ప్రముఖ బ్రాండ్. ఇక్కడ మనకి ఫార్మల్ వేర్ ఉన్నాయి. ఈ సెక్షన్లో ఫార్మల్ వేర్.
ఇక్కడ ట్విల్స్ కంపెనీ వారి ఉన్నాయి, చూస్తున్నారుగా. ఇక్కడ ఆడం పార్కర్ వారు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఇచ్చారు, చూడండి. So different. ఇక్కడ cool colours casuals, completely rack cool colours casuals. Okay, మీకు చాలా వరకు నేను పరిచయం చేశానని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఈ సంక్రాంతికి, చాలా చాలా బాగున్నాయి. Four thousand of varieties, so different or quality, completely happy wear, happy wear. Okay, మీకు కనుక కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.